Jai Hindu TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. 23 నవంబర్ 2025 ఆదివారం నుంచి 29 నవంబర్ 2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే అర్ధాష్టమంలో బృహస్పతి, పంచమ కేతువు, సప్తమ శుక్రుడు, అష్టమంలో రవి, బుధ, కుజులు యొక్క సంచారం, భాగ్యస్థిత చంద్రుడు, ఏకాదశ రాహు, ద్వాదశలో శనైశ్వరుని యొక్క ప్రభావం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో ప్రతి ప్రయత్నంలో కూడా సానుకూలమైన పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఏలినాటి శని ప్రభావ కారణంతో మేషరాశి వారు కాస్త శ్రమకాలం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి అష్టమంలో రవి కుజులు, బుధుడు, ద్వాదశలో శనైశ్వరుని ప్రభావం వల్ల మేషరాశి వారికి మానసికంగా శారీరకంగా కూడా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. చేసే పనిలో శ్రమ, విపరీత ప్రయాణాలు, అలసట. మరి ఈ రాశి వారికి అష్టమంలో కూడా కుజుని ప్రభావం చేత ఆర్థిక పరంగా కూడా కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత ఆలస్యం, జాగరూకత పెరుగుతుంది. రుణబాధల నుంచి ఒత్తిడి కలగకుండా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళటం మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక కుటుంబ విషయాలకు వచ్చేసరికి సానుకూల పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. సహాయ సహకారాలు పొందుతారు. ధార్మికమైనటువంటి కార్యాచరణ, ధర్మ విషయాలలో, దైవిక కార్యాచరణ విషయాల్లో చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మేషరాశి వారి విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటున్నారు. విద్యా సంబంధితమైన విషయాల్లో చాలా సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా వ్యాపార సంబంధితమైన ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టేటువంటి వారు ఈ వారంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. రుణ బాధల నుంచి ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి అనవసర హామీల వల్ల అపవాద అవమానాలు పొందకండి. ముఖ్యంగా కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుట్టే ప్రయత్నంలో ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మేషరాశి వారికి real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు ఫైనాన్షియల్ విషయాల్లో లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల్లో కాస్త మానసికంగా అనిశ్చిత ఒత్తిడి అనేది పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా లాభస్థిత రాహు, అర్ధాష్టమ బృహస్పతి సంచారం వల్ల గతంలో మొదలుపెట్టిన వ్యవహారాల్ని అతి పట్టుదలతో ముందుకు తీసుకువెళ్తారు. మానసికంగా కుటుంబ విషయాల్లో కొంత నిరుత్సాహం, ప్రతి వ్యవహారంలో కొంత ఆలస్యం, జాగరూకత, లేజినెస్ పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు గ్రహశాంతి కన్నా దైవిక బలాన్ని మీరు పెంచుకోవటం వల్ల ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. ఇక చిన్న తరహా వ్యాపారస్తులు, కార్మికులకు, కర్షకులకు శ్రమకాలం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. ఐరన్ మీద శనికి సంబంధించిన వృత్తులు చేసేటువంటి వారు అనవసరమైన హామీలు, ఖర్చులు, లిటిగేషన్లో ఉన్న భూములు కొనుక్కోవటం, లీగల్గా ఒత్తిడి భారం కలగటం, మధ్యవర్తుల నుంచి అపవాదమానాలు తావివ్వకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మేషరాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. మంగళవారం రోజు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాన్ని చేసుకోవటం, కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతి శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోండి. నలుపు రంగు తక్కువగా ఉపయోగించండి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. మానసికమైనటువంటి ధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. కాబట్టి ఈ మాసంలో ముఖ్యంగా మేషరాశి వారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, హనుమాన్ చాలీసా స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం, ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా విశేషమైన ఫలితాల్ని సాధించుకునేటువంటి వారంగా మేషరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.